శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. బెళ్ళగన్నేరు పువ్వులు. ఈ పువ్వులు అందరికీ తెలిసినవే. ఈ మొక్కలను ప్రతి ఒక్కరూ కూడా వారి ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. వీటి యొక్క ఉపయోగాలు, వీటి వలన కలిగే ఇబ్బందుల గురించి చాలా మందికి తెలియదు. మీరు కూడా ఈ బిళ్ళగన్నేరు మొక్కలను ఇంట్లో వేసుకున్నారా? లేదా వాటంతటవే ఈ మొక్కలు మీ ఇంట్లో వచ్చాయా? మీరు వెంటనే ఈ పనిని చెయ్యండి, లేదంటే పశ్చాత్తాపపడవలసి వస్తుంది. ఇప్పుడు మనము ఎంత ధనవంతులైనప్పటికీ కూడా అందరి ఇళ్లల్లోనూ కూడా ఎక్కువ శాతము ఈ బిళ్ళగన్నేరు మొక్కలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కలు ఎవరింట్లో అయినా కూడా చాలా తేలికగానే వస్తూ ఉంటాయి. ఈ పువ్వులు చాలా రంగులలో ఉంటాయి. ఇవి మీ అదృష్టాన్ని మారుస్తాయి. రాత్రికి రాత్రే మీ భాగ్యాన్ని మారుస్తాయి. ఏ విధంగా అయితే ఇవి రకరకాల రంగులలో ఉంటాయో అదేవిధంగా మీ జీవితాన్ని కూడా ఈ పువ్వులు రంగులమయం చేస్తాయి. అందరూ ఈ పువ్వులతో చేసే పరిహారాన్ని తప్పకుండా చెయ్యండి. దాని లాభాలను మీరే స్వయంగా చూస్తారు. మీరు మీ జీవితంలో చాలా కష్టాలు పడుతూ ఉన్నా, మీరు జీవితంలో సఫలతను సాధించలేకపోతూ ఉన్నట్లయితే, మీరు మాటిమాటికి నిరాశ చెందుతూ ఉన్నట్లయితే మీరు ఈ పరిహారాన్ని వెంటనే చేయండి. ఎవరైనా సరే ఏదైనా పనిని ప్రారంభించినప్పుడు లేదా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించినప్పుడు అందులో వారికి అనేక రకాలైన ఆటంకాలు వస్తూ వారు చాలా బాధపడుతూ ఉన్నట్లయితే వారు అనుకుంటూ ఉంటారు కదా, ఈ వ్యాపారాన్ని ఇంక నేను మూసివేయడమే మంచిది అని, ఈ పని చేయడం వల్ల నాకు ఎటువంటి ఉపయోగము కూడా కలగడం లేదు అని వారు అనుకుంటారు. ఇంకా ఎంత కష్టపడినా కూడా ఎటువంటి ఆదాయము కూడా రావడం లేదు అనే ఉద్దేశంతో ఆ పని నుండి బయటకు వచ్చి వేరే పని చెయ్యాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ వారు కోరుకున్న విధంగా వారి మనసులోని కోరికలు నెరవేరవు, వ్యాపారం నడవదు. వ్యాపారం చేస్తుంటే మీకు మాటిమాటికి అందులో ఇబ్బందులు కలుగుతూ ఉన్నట్లయితే, మీ ఏ వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా మీరు ఏ పని చేసినా కూడా అందులో మీరు సఫలతను సాధించలేకపోతూ ఉన్నట్లయితే అప్పుడు మీరు ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసి చూడండి. మీరు దాని వలన కలిగే లాభాలను మీరే స్వయంగా చూస్తారు. ఈ పరిహారము అప్పుల బాధలలో కూరుకుపోయిన వారు కూడా చేసుకోవచ్చు. ఎవరైనా సరే బాగా ఎక్కువగా అప్పులు చేసి అప్పులు తీర్చలేక బాధపడుతున్నవారు ఒక్కొక్కసారి జీవితంలో ఎంత కష్టపడినా కూడా వారి జీవితంలో వారు సఫలతను సాధించలేరు. ఇంకొంతమందిని మనం చూసినప్పుడు వారికి కష్టానికి తగిన డబ్బులైతే వస్తాయి, కానీ వారి దగ్గర మాత్రము డబ్బులు అస్సలు నిలబడవు. ఒక్కొక్కసారి అనారోగ్యాలు వచ్చి వారి దగ్గర ఉన్న డబ్బంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది.
ఇంకొకసారి ఏవో ఒక కారణాల వలన డబ్బంతా ఖర్చు అయిపోతూ ఉంటుంది. వారు సంపాదించిన ధనము అనేది మంచి కార్యక్రమాలకు తక్కువగాను, అనవసరమైన ఖర్చులకు ఎక్కువగాను ఉపయోగపడడం జరుగుతుంది. నెల పూర్తి కాకముందే వారి దగ్గరున్న డబ్బులు మొత్తము కూడా అయిపోతూ ఉంటాయి. ఖర్చుల కోసము ఎవరో ఒకరి దగ్గర అప్పులు చేయవలసిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అప్పులు అనేవి ఎవ్వరు కూడా ఇష్టంతో అయితే చెయ్యరు కదా. ఎప్పుడైతే వారిపైన భారము అనేది పెరిగిపోతుందో వారి జీవితంలో చాలా పెద్ద కష్టం వచ్చినప్పుడు ఇంటిని నడపవలసిన బాధ్యత అనేది ఆ వ్యక్తిపై ఉంటుంది. ఇంటిని నడపడం కోసము వారు ఎవరో ఒకరి దగ్గర నుండి ధనాన్ని అప్పుగా తీసుకుంటూ ఉంటారు. వచ్చే నెలలో అప్పు తీర్చేద్దాంలే అనుకుని అప్పు చేస్తూ ఉంటారు. కానీ ఇంకొక నెల వస్తుంది. ఆ నెలలో కూడా వారు అప్పు తీర్చలేకపోతారు. వారి తలపైన అప్పుల భారము అనేది పెరిగిపోతూ వస్తుంది. అప్పులను తీర్చడానికి వారు చాలా కష్టపడవలసి వస్తుంది. మీ జీవితంలో కూడా ఇటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే ఈ పరిహారాన్ని మీరు తప్పకుండా చెయ్యండి. ఈ పుష్పాలను మీరు సరి అయిన విధంగా ఉపయోగించినట్లయితే, భగవంతుడికి పువ్వులను మీరు సమర్పించినట్లయితే జీవితంలో ఉన్న సమస్తమైన కష్టాలు కూడా దూరమైపోతాయి. దానితో పాటు మనసులో ఉన్న ఏ కోరికైనా కూడా చాలా తొందరగా నెరవేరుతుంది. ఈ విధంగా మీ జీవితంలో ధనానికి సంబంధించిన ఇబ్బందులు అనేవి పెరిగిపోతూ ఉన్నట్లయితే, మీ జీవితంలోనికి ధనం రావడం ఆగిపోతూ ఉన్నట్లయితే, మీరు కోరుకుంటున్నారా మీ జీవితంలో ధనవర్షం కురవాలి అని మీరు కోరుకుంటూ ఉన్నట్లయితే మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. మీరు ఈ మొక్కను మీ ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంట్లో ఈ మొక్కను వేసుకోండి. ఈ మొక్క ఇంట్లోనికి ధనాన్ని ఆకర్షించడం ప్రారంభిస్తుంది. ఈ మొక్కని చిన్న కుండీలో వేసినా కూడా ఈ మొక్క బాగుంటుంది. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీరు ఏ పని చేసినా కూడా అందులో అయితే తప్పకుండా మీరు సఫలతను సాధిస్తారు. మీరు ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీరు మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో 3-4 పరిహారాలు తెలుసుకుందాము. ఇవన్నీ కూడా ఈ బిళ్ళగన్నేరు పువ్వులకు సంబంధించిన పరిహారాలే. మీరు ఈ పరిహారాలను చేసినట్లయితే చాలా చాలా లాభాలను మీరు పొందవచ్చు. ఈరోజు మనం చెప్పుకునే పరిహారాలు అన్నీ కూడా చాలా ధ్యాస పెట్టి వినండి. మీరు ఈ పరిహారాన్ని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. వీడియోని ధ్యాస పెట్టి చూడండి. మనకి ఈ భూమి మీద చాలా మొక్కలు, వృక్షాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి మొక్కకి కూడా ఒక ప్రత్యేకత ఉంది. అందులో కొన్ని మొక్కలు, వృక్షాలు దైవతుల్యమైనవి. వారికి దేవతలతో సమానమైన స్థానాన్ని కూడా ఇచ్చారు. తులసి మొక్క గాని, రావి చెట్టు గాని, మర్రి వృక్షం గాని ఇవన్నీ కూడా చాలా పూజనీయమైనవి. కొన్ని మొక్కలలో దైవిక శక్తులు ఉంటాయి. వాటికి అలౌకికమైన శక్తులు ఉంటాయి. రావి చెట్టులో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే కొలువై ఉన్నాడు. సమస్త దేవీ దేవతలు కూడా రావి వృక్షంలో కొలువై ఉన్నారు. శమీ వృక్షం గురించి మనం విన్నట్లయితే శనిదేవుడు లాగానే శమీ వృక్షాన్ని చూస్తారు.
శని భగవానుడు శమీ వృక్షంలో కొలువై ఉంటాడు. ప్రతి మొక్కలోనూ తమ తమ శక్తులు ఉంటాయి. ఏ మొక్కనైనా కూడా మనము సరి అయిన విధంగా పూజించినట్లయితే, మంచిగా పరిహారాలు చేసుకున్నట్లయితే మనము మన జీవితంలో ఉన్న సమస్తమైన సమస్యల నుండి కూడా విముక్తిని పొందవచ్చు. మన జీవితంలో ఏం కావాలి అనుకుంటే వాటిని పొందవచ్చు. ఎంత పెద్ద మనసులో కోరికైనా కూడా నెరవేర్చుకోవచ్చు. ఈ బిళ్ళ గన్నేరు పువ్వులను మీరు ఉపయోగించుకున్నట్లయితే మీ జీవితంలో తప్పనిసరిగా మార్పు అనేది వస్తుంది. ఈ బిళ్ళ గన్నేరు పూలు మనకి తెలుపు రంగులోను వంకాయ రంగులోను కూడా మనకి లభిస్తూ ఉంటాయి. తెలుపు రంగు బిళ్ళ గన్నేరు పువ్వులంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతి. లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ తెలుపు రంగు బిళ్ళ గన్నేరు పూలు చాలా బాగా మనకి ఉపయోగపడతాయి. లక్ష్మీ అమ్మవారికి ఈ పువ్వులు చాలా ప్రియమైనవి. గులాబీ రంగులో పువ్వులన్నా, వంకాయ రంగులో ఉండే పువ్వులు కానీ, తెలుపు రంగులో ఉండే పువ్వులన్నా కూడా అమ్మవారికి చాలా ప్రియము. మీరు ఈ పువ్వులతో ఏదైనా పరిహారాన్ని చేస్తున్నారు అంటే ధనాన్ని ఆకర్షించే తాళాన్ని మీ దగ్గర ఉంచుకున్నారు అని అర్థము. ధనాన్ని ఆకర్షించే తాళాన్ని మీరు మీ ఇంట్లో పెట్టుకున్నారు. మీరు తెలుపు రంగులో ఉన్న బిళ్ళగన్నేరు పుష్పాలను పరమేశ్వరుడికి సమర్పించినట్లయితే మీ జీవితంలో ఉన్న చాలా సమస్యలకు మీకు పరిష్కార మార్గాలు అనేవి కనపడతాయి. మీ జీవితంలో ఉన్న రాహుకేతు దోషాలు అన్నీ కూడా సమాప్తమైపోతాయి. మీరు ఎప్పుడైతే తెలుపు రంగులో ఉన్న బిళ్ళగన్నేరు పుష్పాలను పరమేశ్వరుడికి సమర్పించారో, లక్ష్మీ అమ్మవారికి సమర్పించారో, మీ మనసులో ఉన్న కోరికను వెంటనే చెప్పుకోండి. మీ మనసులో ఉన్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. తెల్ల బిళ్ళ గన్నేరు పువ్వులు సమర్పించినట్లయితే లక్ష్మీ అమ్మవారు, పరమేశ్వరుడు ఇద్దరూ కూడా ప్రసన్నతను చెందుతారు. మీ ఇంట్లో ఈ మొక్క వచ్చింది అంటే చాలా శుభ పరిణామాలను తీసుకుని వస్తుంది. మీ ఇంట్లో ఈ మొక్కలు లేకపోయినా, ఈ పువ్వులు లేకపోయినా మీ ఇంటికి దగ్గరలో ఈ పువ్వులు చాలా సునాయాసంగానే మీకు లభిస్తాయి. మనము ఈ మొక్కలు, ఈ పువ్వులతో చేసే మొదటి పరిహారం గురించి తెలుసుకుందాము. మీరు మీ ఇంట్లో ఈ మొక్కలు ఉన్నా లేదా మీరు బయట నుంచైనా కూడా తెలుపు రంగు బిళ్ళ గన్నేరు పువ్వులను కోసుకుని తెచ్చుకోండి. శుక్రవారం రోజు ఈ పువ్వులను తెచ్చుకోవాలి. మీరు సూర్యాస్తమయం అవ్వకముందే ఈ పువ్వులను కోసి తెచ్చుకోండి. మీరు 27 పువ్వులను తెచ్చుకోవచ్చు. లేదు మీకు లభించకపోయినట్లయితే 21 పువ్వులను కూడా మీరు తెచ్చుకోవచ్చు. మీరు 27 పువ్వులు తెచ్చుకున్నట్లయితే దాంతో ఒక విధమైన పరిహారాన్ని చేసుకోవాలి. 21 పువ్వులు తెచ్చుకున్నట్లయితే దాంతో మీరు ఒక రకమైన పరిహారాన్ని చేసుకోవాలి. అందువలన ఈరోజు ఈ వీడియోలో చెప్పే పరిహారాలను చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుని వినాలి. మీరు 27 పువ్వులను కోసి తెచ్చుకున్నట్లయితే తెలుపు రంగువి మీరు ఆ పువ్వులను మీ పూజా మందిరంలోనికి తెచ్చుకున్న తర్వాత మీ పూజా మందిరంలో ఒక దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. మీ పూజా మందిరంలో ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని వేయండి. ఆ తర్వాత ఈ పువ్వులను మాలలాగా తయారు చేయండి. 27 పువ్వులతో తయారు చేసిన ఆ మాలను లక్ష్మీ అమ్మవారికి మీరు సమర్పించండి. మీరు 27 పువ్వుల మాలను లక్ష్మీ అమ్మవారికి సమర్పించేటప్పుడు లక్ష్మీ అమ్మవారి యొక్క ఏదో ఒక మంత్రాన్ని మీరు జపించాలి. ఓం శ్రీం శ్రీయై నమః అనే మంత్రాన్ని కూడా మీరు జపించుకోవచ్చు, లేదా ఓం మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని మీరు జపించుకోవచ్చు. మీరు 27 సార్లు మంత్రాన్ని జపించండి. ఆ తర్వాత మీరు లక్ష్మీ అమ్మవారికి గంధాన్ని, కుంకుమని బొట్టుగా పెట్టండి. ఆ తర్వాత లక్ష్మీ చాలీసాను చదువుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారికి హారతిని ఇవ్వాలి. మీ పూజా మందిరంలో వేసిన ఎర్రని వస్త్రంపై పసుపుతో ఒక స్వస్తిక్ని వేసుకోవాలి. మీరు 27 బియ్యపు గింజలను ఆ స్వస్తిక్ మీద ఉంచాలి. మీరు ఒకవేళ 21 పువ్వుల మాలను తీసుకున్నట్లయితే, అమ్మవారికి 21 పువ్వుల మాలను వేసినట్లయితే మీరు ఎరుపు రంగు వస్త్రం పైన 21 బియ్యపు గింజలనే ఉంచాలి. మీరు 27 పువ్వుల మాల వేస్తే 27 బియ్యపు గింజలు, 21 పువ్వుల మాల వేస్తే 21 బియ్యపు గింజలను ఉంచాలి. బియ్యం అయితే మాత్రము అస్సలు విరిగిపోకూడదు. ఎక్కడా కూడా విరిగిపోయినవి నూకలు లేకుండా మంచిగా లెక్కపెట్టి మీరు బియ్యాన్ని వేయండి. మీరు బియ్యాన్ని ఎర్రని వస్త్రంపై వేస్తూ మహాలక్ష్మి అయిన మహా అనే మంత్రాన్ని చదువుకుంటూ ఉండండి. ఓం మహాలక్ష్మి అయిన మహా అనే మంత్రాన్ని కానీ, శ్రీం శ్రీ అయిన మహా అనే మంత్రాన్ని కానీ మీరు జపిస్తూ ఉండండి. మీరు ఏదైతే మాలను లక్ష్మీ అమ్మవారికి మీరు వేశారో ఆ మాలను తీసి ఈ ఎరుపు రంగు వస్త్రం పైన స్వస్తిక్ పైన ఉంచండి. కొద్దిగా కుంకుమను వేయండి. ఆ తర్వాత మీరు ఎర్రని వస్త్రాన్ని మూటలాగా కట్టండి. మీరు శుక్రవారం రోజు రాత్రి సమయంలో మీరు ధనం దాచుకునే ప్రదేశంలో ఈ ఎర్రని ఈ వస్త్రంతో తయారు చేసిన ఈ మూటను తీసుకుని వెళ్ళి ఉంచాలి. మీరు ఈ పరిహారాన్ని శుక్రవారం సాయంత్రము 8 గంటల సమయంలో చెయ్యాలి. 8 గంటల నుండి 9 గంటల లోపు చేసినట్లయితే చాలా చాలా ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే శుక్రవారం ఆ సమయంలో శుక్రహోర ఉంటుంది. అందువలన ఆ సమయంలో చేసే పూజ విశేషమైన ఫలితాలను ఇస్తుంది. మీరు 21 పువ్వులతో పరిహారాన్ని చేసుకున్నట్లయితే 5 శుక్రవారాల పాటు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఒకవేళ మీరు 27 పువ్వులతో ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే మీరు 4 శుక్రవారాలు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. మీరు ప్రతి శుక్రవారము కూడా ఆ ఎర్రని వస్త్రాన్ని విప్పి ఆ పువ్వుల మాలను, మళ్ళీ కొత్తగా తయారు చేసుకున్న పువ్వుల మాలను ఆ ఎరుపు రంగు వస్త్రంలోనే వెయ్యాలి. ఆ విధంగా మీరు 4 శుక్రవారాలు చేసిన తర్వాత 5వ శుక్రవారం రోజు మీకు మీ పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత మీరు ఆ మూటను మీ బీరువాలో నుండి తీసుకుని వచ్చి మీ ఇంట్లో ఎక్కడైతే మట్టి ఉంటుందో అక్కడ ఒక చిన్న గొయ్యిని తీసి మీరు ఆ మట్టిలో ఈ బియ్యపు గింజలు, ఈ మాలను మీరు అందులో కప్పివేయండి. ఒకవేళ మీ ఇంట్లో ఎక్కడ మట్టి లేకపోయినట్లయితే ఏదో ఒక పూలకుండి అయినా కూడా ఉంటుంది కదా, అందులో అయినా సరే మీరు దీనిని పెట్టవచ్చు. అలా మీరు ఈ మూటను, ఈ మూటలో ఉన్న ఏవైతే బియ్యము, పువ్వుల మాల వేశారో వాటిని మీరు మట్టిలో కప్పివేయండి. వస్త్రాన్ని మీరు మట్టిలో వేయకూడదు, ఏదైనా ప్రవహించే నీటిలో వేసేయండి. ఈ పరిహారాన్ని చేసుకున్న తర్వాత మీ జీవితంలో ఎంత పెద్ద ధన సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలోనికి ధనం వచ్చే మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ధనం వస్తుంది. ఆ ధనం రోజురోజుకి వృద్ధి జరుగుతూ వస్తుంది. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత లక్ష్మీదేవి ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. 5 శుక్రవారాలు పరిహారాన్ని చేసినట్లయితే 6వ శుక్రవారం మీరు ఈ మూటను తీసుకుని వెళ్ళి మీరు మట్టిలో కప్పివేయాలి. ఒకవేళ మీరు 4 శుక్రవారాలు పరిహారాన్ని చేసుకున్నట్లయితే 5వ శుక్రవారం మీరు ఈ మూటను తీసుకుని వెళ్ళి మట్టిలో కప్పివేయాలి. ఎప్పటి నుండో ఉన్న మీ మనసులోని కోరికలు నెరవేరకపోతూ ఉన్నట్లయితే, ఆర్థిక సమస్యలతో మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే మీ మనసులోని కోరికలను సులభంగా నెరవేర్చుకోవడం కోసము ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. మీ జీవితంలో సంతాన సుఖం లేకపోయినా సంతానం కలగాలని కోరుకుంటూ కూడా మీరు మీకు మంచి జీవిత భాగస్వామి లభించాలి అని మీరు ఎదురు చూస్తున్నా, వివాహానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా, ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నా, అప్పుల బాధలు, ఎటువంటి బాధలు ఉన్నా కూడా ఈ పరిహారము మీకు ఉన్న ఎటువంటి సమస్యనైనా కూడా తొలగిస్తుంది. మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. మీరు ఈ పరిహారం కోసము 9 గులాబీ రంగులో ఉన్న బిళ్ళగన్నేరు పూలను తీసుకోవాలి. ఆ తర్వాత మీరు ఒక రాగి పాత్రలో నీటిని తీసుకోవాలి. ఈ పరిహారాన్ని సోమవారం ఉదయాన్నే మీరు చేసుకోవాలి. ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలను మీరు ధరించండి. రాగి చెంబు నిండా కూడా మీరు నీటిని తీసుకోండి. రాగి చెంబు లోపల ఈ పువ్వులను వేసేయండి. వీటిని తీసుకుని మీరు శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కానీ, శ్రీ శివాయ నమస్తుభ్యం అనే మంత్రాన్ని కానీ మీరు 108 సార్లు జపించిన తర్వాత ఈ చెంబులో ఉన్న నీటిలోని పువ్వులను ఈ రెండింటినీ కూడా కలిపి పరమేశ్వరుడికి సమర్పించండి. రాగి చెంబులో ఉన్న నీళ్లు, ఈ బిళ్ళ గన్నేరు పువ్వులు ఈ రెండింటినీ కూడా పరమేశ్వరుడికి సమర్పించండి. ఈ నీటిని పోస్తూనే మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను చెప్పుకోండి. ఈ పరిహారాన్ని చేసినట్లయితే మీ మనసులో ఎంత పెద్ద కోరిక ఉన్నా కూడా, మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. మీ మనసులో కోరికలు నెరవేరుతాయి. మీకు వివాహ సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే వివాహ సంబంధాలు కుదురుతాయి. ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి దోషాలు ఉన్నా కూడా, వారి ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నా, ఏ దోషాలు ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని మీరు 5 సోమవారాలు వరుసగా చేసుకోవాలి. మీరు మొదటి సోమవారం ఏ సమయానికైతే పరిహారాన్ని మొదలుపెట్టారో ప్రతి సోమవారము కూడా అదే సమయానికి మీరు పరిహారాన్ని చేసుకోవాలి. మొదటి సోమవారం మీరు 6 గంటల నుండి 7 గంటల మధ్యలో చేసుకున్నట్లయితే మీరు మరుసటి సోమవారం కూడా 6 గంటల నుండి 7 గంటల మధ్యలోనే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే ఈ పరిహారాలు తప్పకుండా పనిచేస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.